అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ స్వీట్ పేరు బెంగాలీ రసగుల్లా. ఇది ఇంట్లో చేసుకుంటే చాలా స్వీట్గా, సాఫ్ట్గా, జ్యూసీగా ఉంటుందండి. బయట కొన్నదానికి మనం ఇంట్లో చేసుకున్న దానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఈ స్వీట్ నేను ఫస్ట్ టైం చేసినప్పుడు ఫెయిల్ అయిపోయింది, సెకండ్ టైం చేసినప్పుడు సక్సెస్ అయిందండి. సో ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళిపోదాం. నా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ రసగుల్లాని మనం పాలు విరిగిపోయినప్పుడు విరిగిన పాలతో అయినా చేసుకోవచ్చు. స్పెషల్గా చేసుకోవాలి అనుకుంటే పాలల్లో కొంచెం వెనిగర్ కానీ, నిమ్మరసం కానీ, ఉప్పు కానీ వేసి పాలని ఇలా విరగొట్టుకుని ఒక క్లాత్లోకి తీసుకుని వడగట్టుకోవాలండి. మొత్తం వాటర్ అంతా కూడా గట్టిగా పిండేసి, లేదంటే దేనికన్నా ఒక హ్యాంగ్ చేసి ఒక 1 అవర్ పాటు అలా ఉంచేసేయాలి. వాటర్ మొత్తం దిగిపోయిన తర్వాత ఇలా సిలికాన్ మ్యాట్ కానీ ఒక ప్లేట్ కానీ ఏదైతే పర్లేదండి, మీకు ఏది అనుకూలంగా ఉంటే అది. దాని మీద ఇలా మొత్తం చపాతీ పిండిలాగా బాగా మెత్తగా ఒక 15 నుంచి 25 మినిట్స్ వరకు బాగా మెత్తగా రబ్ చేస్తూ ఉండాలి. చపాతీ పిండి ఎలా కలుపుతామో అలాగే కలుపుకోవాలి. మనకి పిండి కన్సిస్టెన్సీ అనేది చాలా మెత్తగా ఉండాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, సో అలా రౌండ్ బాల్స్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి ఎన్ని బాల్స్ అయితే, బాల్స్ ఎక్కువగా అయితే మనం పెట్టుకుని ఉడికించుకునే గిన్నె కూడా కొంచెం పెద్దదిగా ఉండేలాగా చూసుకోండి. నాకు 18 నుంచి 19 బాల్స్ వచ్చాయండి. సో ఇప్పుడు ఒక గిన్నెలోకి పంచదార తీసుకోవాలి. ఒక కప్పు పంచదారకి 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ రోలింగ్ బాయిలింగ్ వచ్చే వరకు ఉంచితే చాలండి, తీగ పాకం కూడా అక్కర్లేదు. జస్ట్ ఇలా పంచదార కరిగిపోతే సరిపోతుంది. మీరు బాల్స్ వేసేటప్పుడు మొత్తం బాల్స్ అన్నీ ఒకేసారి వేసేయకుండా ఒక్కొక్కటిగా మాత్రమే వేయాలి. అవి అంటుకుపోయినాయి అంటే మళ్ళీ మెల్ట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఒక్కొక్కటిగా వేసి ఒక 15 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి పాకంలోనే. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి, ఉడికించేటప్పుడు మూత మనం పెట్టినా పర్లేదు, పెట్టకపోయినా పర్వాలేదు. పెడితే ఏంటంటే బాల్స్ సైజ్ అనేది కొంచెం పెరిగి మనకు ఆ గిన్నె సరిపోతుందా లేదా అనేది వెంటనే అర్థమైపోతుంది. పెట్టకపోయినా ప్రాబ్లం ఏముండదు. సో ఒక 15 నిమిషాల నుంచి 20 నిమిషాల వరకు అలా ఉడికించేసుకుని గిన్నె అలాగే ఒక 4 అవర్స్ పాటు బాగా చల్లారిపోవాలి. అప్పుడే ఆ పాకం మొత్తం కూడా రసగుల్లా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. సో మొత్తం ఉడికిపోయిన తర్వాత ఉడికేటప్పుడు మీకు ఫ్లేవర్ కావాలి అనుకుంటే కొంచెం యాలకుల పొడి అనేది యాడ్ చేసుకోవచ్చు. లేదు ప్లెయిన్గా కావాలి అనుకుంటే అలా వదిలేసేయండి. నార్మల్గా అలా ఉడికించేసుకుంటే చాలండి. ఇంకా వేరే ఏ ఇంగ్రీడియంట్స్ కూడా మనం వెయ్యక్కర్లేదు. జస్ట్ పంచదార పాకంలో అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మొత్తం ఉడికిన తర్వాత ఈ గిన్నెని ఇలా పక్కన పెట్టేసుకోండి.
ఒక 4 to 6 hours వరకు ఆ గిన్నె పక్కన అలా ఉంచితే ఆ పాకం మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుని స్వీట్గా ఉంటుందండి. మీరు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. నేను వీడియో షూట్ చేయాలి కాబట్టి గ్లాస్ బౌల్లో వేసి కొంచెం కుంకుమ పువ్వుతో గార్నిష్ అనేది చేస్తున్నాను. మీరు యాలకుల పొడికి బదులుగా ఈ కుంకుమ పువ్వు వేసుకున్నా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. ఈ కుంకుమ పువ్వు, యాలకుల పొడి అనేది ఆప్షనల్ అండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. సో ఇదేనండి టేస్టీ బెంగాలీ రసగుల్లా అనేది రెడీ అయిపోయింది. మీరందరూ కూడా చాలా ఈజీగా ఉండే ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. రెండోసారి చెప్తున్నాను అని అనుకోవద్దు, దయచేసి నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేసేవారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.